అలసందకి వేసింటే చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి కొట్టిన.
బాగా పనిచేసింది.
నీటి కొట్టింది ఆకు. మనం నీటి గురించే చేసినాం. పురుగు పడుతుంది చిన్నగా, దానికి పురుగు ఎక్కువ వచ్చేది. దోమ కానీ పురుగు కానీ అంతే తప్ప దాని దోమ ఏమి ఉండదు. కొట్టింటే బాగా పని చేసింది.
ఇప్పుడు మళ్ళీ ఏముంది నీ
విధంగా వచ్చిందా?
ఆ మందు కొట్టినానికి బాగా వచ్చింది బాగా.
ఏం మందు?
ఆర్గానిక్ భవానీ ఆర్గానిక్.
ఎక్కడ దొరుకుతుంది అది?
తర్వాత ఏ విధంగా వచ్చింది?
కొట్టిన తర్వాత వారం కల్లా 4 రోజులు 5 రోజుల కల్లా మారేస్తుంది.
ఎన్ని రోజులకు వచ్చింది?
క్షణంగా తీసుకుంటుంది. మనకి ఎమ్మెల్యే రావాలంటే రాదు.
వారానికి.
వారం కనుక్కో, వారం కల్లా మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్. 5 రోజులు అవుతుంది. అంతవరకు మనం వేరే మందు కొట్టి ఏం దోమ నల్లి గిల్లి మొత్తం కింద పని చేస్తుంది. సులుకురుసులు భయంకర మొత్తం ఏం ఇప్పుడు మళ్ళీ పత్తి తీసుకుపోతుంది.
ఏమేం పైరు
గింజ బాగా వచ్చింది, బాగుంది. ఈ మాదిరి ఉంది గింజ బాగా వస్తుంది. 2 సార్లు కొట్టింటి.
సార్లు కొట్టినావా?
ఫస్ట్ సారి ఒకసారి కొట్టి, ఫస్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఒకసారి కొట్టిన, పూత గీత పట్టినా బుడ్డ మీద ఒకసారి కొట్టిన, 2 సార్లు కొట్టినా బాగా అయితే బాగా దిగుబడి అయితే బాగా వచ్చింది.
రెండు సార్లు. ఎప్పుడెప్పుడు కొట్టినావు?
తాగిలు ఏం లేదు. చిన్న బుడ్డ అయినా కానీ ముదురుగే ఉండే, చిన్న బుడ్డ లాంగుండే ఉండే.
శ్రీపతికి.
వాడుకోవచ్చు. ఎక్కడైనా కానీ ఏది వేసినా కానీ వాడుకుంటే మంచి ఫలితం వస్తుంది.